డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్‌స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. ముఖ్యంగా మనం ఈరోజు చర్చించాల్సిన అంశం ఏంటంటే గణితము మరియు భౌతిక శాస్త్ర బోధనా పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఈ బోధనా పద్ధతులు ఎట్లా ప్రిపేర్ కావాలి. ఎందుకనంటే మన ఆంధ్రప్రదేశ్లో 2024 సిలబస్ నిన్న లేదు మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. ఈ సిలబస్ ఏదైతే ఉందో ఈ సిలబస్ పాత సిలబస్ లాగానే ఉంది, కానీ తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం ఎలా, ఎట్ the same time ఒక్క మార్కు కూడా ఒక్క బిట్టు కూడా పోకుండా మనకి మెథడాలజీలో చేసినట్లయితే ఎగ్జామినేషన్లో ఫుల్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే ఇటు మ్యాథమెటిక్స్ కంటెంట్ కానీ ఇటు భౌతిక శాస్త్ర కంటెంట్ కానీ ఇది ఫిజికల్ సైన్స్ కంటెంట్ కానీ ఈ రెండింటిలో కంటెంట్లో మీరు ఎంత అక్యురేట్గా చేయాలనుకున్నా కానీ ఏవో కొన్ని ప్రశ్నలు తప్పులు పోతూనే ఉంటాయి. కానీ తప్పు పోకుండా ఉండాలి అని అంటే ఒక్క బిట్టు కూడా తప్పు పోకుండా ఉండాలంటే మ్యాథమెటిక్స్ మెథడాలజీ మరియు ఫిజికల్ సైన్స్ మెథడాలజీ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని భావించండి. ఎట్ the same time ప్రియమైన మిత్రులారు, మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని జాబ్ డిసైడ్ చేయాలంటే ఖచ్చితంగా ఈ mathematics methodology and physical science methodology అని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. సార్ నేను ఒక్కొక్క దాని గురించి విడివిడిగా చర్చిస్తున్నా. సార్ మీరు అందరూ అనుకో, సార్ మ్యాథమెటిక్స్ ఫిజికల్ సైన్స్ కలిపి చెప్తున్నారా అని. ఇక్కడ కలిపి చెప్పడం కాదు, ఎందుకంటే సిమిలారిటీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ రెండు రకాల సబ్జెక్టులు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్ని విస్తృతంగా కవర్ చేయడం కోసం ఈ వీడియో చేయడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అయితే ఇక విషయంలోనికి వస్తే ఇక్కడ mathematics methodology, physical science methodology both ఈ రెండింటిలలో కూడా 11 యూనిట్లు ఉన్నాయని గమనించండి. సో ఇందులో మ్యాథమెటిక్స్ మెథడాలజీలో meaning and nature of mathematics, history of mathematics అంటే గణిత శాస్త్రం యొక్క చరిత్ర, గణితం యొక్క అర్థము మరియు గణితం యొక్క స్వభావాన్ని గురించి అడుగుతున్నారు. సో <clears throat> దీంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మ్యాథ్స్ మెథడాలజీ అయినా ఫిజికల్ సైన్స్ మెథడాలజీలైనా 20 మార్కులు 40 బిట్లు ఉంటాయి. 40కి 40 బిట్లు చేయాలంటే ఇది ఎవరు చెప్పకపోయినా మీ అంతటా మీరు చదువుకుంటే వచ్చేటటువంటి అంశమే ఈ యొక్క మ్యాథమెటిక్స్ మెథడాలజీ. మ్యాథమెటిక్స్ మెథడాలజీలో ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉంటుందో ఈ ఫస్ట్ యూనిట్ మీరు చదువుకుంటే వస్తుందని గమనించండి. ఓకేనా? ఎట్ the same time ఇక్కడ ఫిజికల్ సైన్స్ మెథడాలజీని గమనించినట్లయితే ఫిజికల్ సైన్స్ మెథడాలజీలో the nature of science ఉంటుంది, ద్రవ్యాత్మక నిర్మాణము, సంశ్లేషణాత్మక నిర్మాణం అని ఉంటుంది. ఈ రెండు నిర్మాణాల గురించి మీరు నేర్చుకుంటే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. At the same time empirical knowledge, theoretical knowledge, తర్వాత ఇందులో facts, concepts, hypothesis, theory, principles లా అంటే యథార్థము, భావనలు, పరికల్పనలు, సిద్ధాంతము, నియమాలు, ఓకేనా, ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటి మీద ఒక్కొక్క దాని మీద సపరేట్గా మిమ్మల్ని ఎగ్జామినేషన్లో బిట్లు అడుగుతున్నారు. ఇవి మీరు ఫస్ట్ లెసనే మీరు ఎగ్జామినేషన్లో మీరు మెథడాలజీ ఓపెన్ చేస్తే వచ్చేటువంటి ఫస్ట్ లెసనే మీరు మంచిగా చదువుకుంటే దీంట్లో మీకు 2 నుంచి 3 బిట్లు ఇస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ Meaning, nature of mathematics, history of మ్యాథమెటిక్స్లోంచి కూడా 2 to 3 bits ఇస్తాడు, గమనించాలి. సో ఈ రెండు యూనిట్లు ఫిజికల్ సైన్స్ వాళ్ళు మీ మెథడాలజీలో దీన్ని చదువుకోండి, మ్యాథమెటిక్స్ మెథడాలజీ వాళ్ళు దీన్ని చదువుకోండి. మీకు అక్యురేట్గా మీకు 2 to 3 bits, 2 to 3 bits రావడానికి అవకాశం ఉంది. ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ అవుతారు. ఇది మీరు చదువుకున్న వెంటనే వచ్చేసేటటువంటి సబ్జెక్టు. ఇది టీచర్ లేకపోయినా కానీ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే సెకండ్ యూనిట్ గమనించినట్లయితే మ్యాథమెటిక్స్లో ముఖ్యంగా ఇక్కడ కాంట్రిబ్యూషన్స్ ఆఫ్ గ్రేట్ మ్యాథమెటిషియన్స్ అంటే గణితానికి సేవ చేసినటువంటి గొప్ప గణిత శాస్త్రవేత్తలు ఎవరు వాళ్ళు? Aryabhata, Bhaskaracharya, Srinivasa Ramanujan, Euclid, Pythagoras, George Cantor. వీళ్ళ గురించి మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా 4 బిట్లు, ఖచ్చితంగా 2 మార్కులు వస్తాయి, 4 బిట్లు గుర్తుపెట్టుకోవాలి. ఎట్ the same time ఇక్కడ science history, the history and development of science, a brief introduction to oriental and western, ఓకేనా? పాశ్చాత్య సైన్స్ పురోభివృద్ధి, ఓకేనా? అదేవిధంగా ఇక్కడ మన భారతదేశంలో, ఈశాన్య భారతదేశంలో ఉన్నటువంటి ఈ భారతదేశానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఇక్కడ సైన్స్ యొక్క అభివృద్ధిని అడగడం జరుగుతుంది. ఎట్ the same time ఈ యొక్క Aryabhata, Bhaskaracharya, Aristotle, Copernicus, Newton, Einstein, CV Raman వీళ్ళందరూ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉంటారో వీరి యొక్క సేవలు, సైన్స్కి చేసిన సేవలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా మిమ్మల్ని ఎగ్జామినేషన్లో ఒక్కొక్క బిట్ అడగడానికి అవకాశం ఉందని గమనించండి, ఓకేనా? So at the same time సైన్స్ని డెవలప్మెంట్ చేయడానికి వివిధ రకాల సంస్థల యొక్క పాత్రను కూడా అడుగుతున్నాడు సెకండ్ యూనిట్లో, గమనించండి. ఈ యూనిట్ కూడా ఎట్ the same mathematics వాళ్ళైనా, మ్యాథమెటిక్స్ వాళ్ళు గణిత శాస్త్రజ్ఞుల గురించి, తర్వాత సైన్స్ వాళ్ళు సైన్స్ యొక్క చరిత్ర, వారి యొక్క శాస్త్రవేత్తల గురించి మీరు చదువుకుంటే ఎగ్జామినేషన్లో పర్ఫెక్ట్గా మీకు రావడానికి అవకాశం ఉందని గమనించాలి మిత్రులారా. ఇక తర్వాత మూడవది aims and values of teaching mathematics, instructional objectives, Bloom's taxonomy. ఇక్కడ మీరు <clears throat> ఇదే యూనిట్ మీకు మ్యాథమెటిక్స్లోనైతే ఒకటే యూనిట్, అదే సైన్స్లోనైతే 2 యూనిట్లుగా విభజించాడు దీన్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ aims and values of teaching physical sciences, తర్వాత values of teaching physical science, correlation of physical science chemistry with other subjects అన్నారు. At same objectives of teaching mathematics అంటే సేమ్ ఇందులో కూడా ఏదైతే ఉందో ఇది సేమ్ లైన్ ఉంది. Correlation of mathematics with other subjects అంటారు, అంటే గణితము ఇతర సబ్జెక్టులతో ఉన్నటువంటి సహసంబంధము, అదేవిధంగా భౌతిక శాస్త్రము మిగతా సబ్జెక్టులో ఉన్నటువంటి సహసంబంధము. ఈ రెండు యూనిట్లు అంటే థర్డ్ యూనిట్ అయినటువంటి మ్యాథమెటిక్స్ వాళ్ళు కానీ ఫిజికల్ సైన్స్ వాళ్ళు కానీ మీ మీ మెథడాలజీలో ఈ థర్డ్ యూనిట్ని చదువుకుంటే సూపర్ సక్సెస్ అవుతారు. కొన్ని యూనిట్లు చదువుకుంటే వస్తాయి, కొన్ని యూనిట్లు ప్రిపేర్ అయితే వస్తాయి. అయితే ఇక్కడ ఈ థర్డ్ యూనిట్ ఉన్న అంశం ఏంటంటే ఇది ఇండైరెక్ట్గా అడుగుతాడు కొన్ని బిట్లు, అంటే లక్ష్యాలు స్పష్టీకరణలు, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ మీద ఉన్నటువంటి విమర్శ ఏదైతే ఉంటుందో దీని ఎగ్జామినేషన్లో ఇండైరెక్ట్గా బిట్లు అడుగుతాడు. ఇది మీరు కొంచెం గమనించాల్సిన అంశం అని గమనించాలి మిత్రులారా, ఓకేనా? సో కాబట్టి ఇది ఒక ప్రాపర్ టీచర్ మీకు అర్థవంతంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే మీరు సూపర్ సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మన టెట్ పేపర్ మీరు గమనించినట్లయితే ప్రీవియస్ ఎగ్జామినేషన్లో వచ్చిన బిట్లు ఏమీ కూడా మళ్ళీ రిపీట్ కాలేదు. ఎట్ the same time ఈ డిఎస్సీలు కూడా రిపీట్ కావాలని గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. గతంలో డిఎస్సిలో 0.0.02లో జాబ్ మిస్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరలా మొదటి నుంచి చదువుకోవాలా, మరలా క్వశ్చన్ పేపర్ రాయాలా. ఇది ఫ్రెషరు లేదు లేదా ఎక్స్పీరియన్స్ లేదు, అందరికీ ఒకే రకంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చదువుకుంటేనే వస్తుందని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇది అప్లికేషన్ టైప్లో ఉండటానికి అవకాశం ఉన్నటువంటి యూనిట్ ఏది? థర్డ్ యూనిట్ మ్యాథమెటిక్స్. అదే ఫిజికల్ సైన్స్ అంటే థర్డ్ అండ్ ఫోర్త్ యూనిట్లు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఇక మ్యాథమెటిక్స్ కరిక్యులం. ఇక్కడ చూడండి, గణితం యొక్క విద్యా ప్రణాళిక గురించి అడుగుతున్నాడు. అంటే గణిత విద్యా ప్రణాళిక మౌలిక సూత్రాలు, తర్వాత గణిత విద్యా ప్రణాళిక ఆచరణాత్మక ఉపగమాలు అని ఉన్నాయి. ఏంటి ఆచరణాత్మక ఉపగమాలు అని ఆయన గమనించినట్లయితే ఏకకేంద్ర ఉపగమము, శీర్షిక ఉపగమము, తార్కిక మనోవైజ్ఞానిక ఉపగమము, ఓకేనా, సర్పిల ఉపగమము, ఇట్లాంటి ఉపగమాలు ఉన్నాయి. వీటి మీకు ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా 3 నుంచి 4 బిట్లు రావడానికి అవకాశం ఉందని గమనించండి మిత్రులారా. ఎట్ the same time ఇక్కడ ఫిజికల్ సైన్స్లో కూడా కరికులాన్ని గురించి ఇచ్చాడు, గమనించండి. ఏంటి ఎన్నో యూనిట్గా ఇచ్చాడంటే కరికులం గురించి ఇక్కడ 9th యూనిట్లో ఇచ్చాడు ఫిజికల్ సైన్స్ కరికులం. ఇక్కడ కూడా ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం కన్స్ట్రక్షన్. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ సబ్జెక్ట్కైనా ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం, సబ్జెక్ట్ యొక్క స్వభావాన్ని బట్టి దాని యొక్క నిర్మాణ మౌలిక సూత్రాలు ఉంటాయి. గణితానికి భౌతిక శాస్త్రానికి దగ్గర దగ్గరగా సంబంధం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అందుకని మీరు బిఎడ్లో మీకు మెథడాలజీ, ఫిజికల్ సైన్స్, మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇప్పుడు రేపొద్దున మీరు ఎగ్జామ్ రాయడానికి పోయేటప్పుడు మ్యాథమెటిక్స్ అండ్ ఫిజికల్ సైన్స్ రెండు సబ్జెక్టులు రాసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కనుక ఒక మెథడాలజీ చదువుకుంటే రెండో మెథడాలజీ కూడా ఈజీగా రావడానికి అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. మోస్ట్ ఆఫ్ the candidates ఏం చేస్తారంటే ఓన్లీ మ్యాథమెటిక్స్కి అప్లై చేస్తారు. మీకు వీలుంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు రెండింటికి అప్లై చేయండి. ఏది మ్యాథమెటిక్స్కి ఫిజికల్ సైన్స్కి అప్లై చేయండి. సార్ మేము ఫిజికల్ సైన్స్ కంటెంట్ చదవలేదు కదా, చదవకపోతే ఏమి? ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం నెగిటివ్ మార్కులు లేవు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ మీకు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషను, తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ, తర్వాత methodology, GK and current affairs ఇవన్నీ కూడా కామన్గా ఉన్నాయి. ఇక కంటెంట్ ఒకటే 40 మార్కులు ఉంది. అంటే సగం సిలబస్ మీరు మ్యాథ్స్ మెథడాలజీకి చదివినా, మ్యాథ్స్ కంటెంట్ చదివినా, ఫిజికల్ సైన్స్ కంటెంట్ చదివినా ఒకటే. ఫిజికల్ సైన్స్ కంటెంట్లో మీరు కనుక లక్కీగా మీరు అందులో ఒక సగం బిట్లు కనుక పెట్టగలిగితే లక్కీగా మీకు ఏమైనా అవకాశం ఉంటే రావడానికి అవకాశం ఉంది జాబ్. కాబట్టి మ్యాథమెటిక్స్ అండ్ ఫిజికల్ సైన్స్ రెండింటికి అవకాశం ఉన్న అభ్యర్థులందరూ కూడా దీనికి అప్లై చేయండి. దీని రెండు కోణంలో కనుక చదువుకుంటే ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించాలి మిత్రులారా. సో కాబట్టి ఈ physical science principles of curriculum construction, defects in the existing school science curriculum, ప్రస్తుత కరిక్యులంలో, ప్రస్తుత స్కూల్ పాఠ్య ప్రణాళికలో పాఠశాలలో 8th 9th 10th లేదా సైన్స్ కరిక్యులంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా అని అడుగుతున్నాడు. ఆ లోపాలు ఏంటో దాని గురించి అడుగుతున్నాడు. Qualities of a good science text book అంటే ఉత్తమ సైన్స్ పాఠ్య గ్రంథం యొక్క లక్షణాల గురించి అడుగుతున్నాడు కరిక్యులం అని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఓకేనా? సో ఇది మనకి curriculum, mathematics and physical science curriculum అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఫిఫ్త్ యూనిట్ని గమనించినట్లయితే మెథడ్స్ ఆఫ్ టీచింగ్ మ్యాథమెటిక్స్, గణిత బోధనా పద్ధతులు. At the same time approaches and methods of teaching physical science, ఇక్కడ భౌతిక శాస్త్ర బోధనా పద్ధతుల గురించి అడుగుతున్నాడని గమనించాలి మిత్రులారా. మరి అయితే ఇక్కడ ఈ మెథడ్స్ ఆఫ్ టీచింగ్ మ్యాథమెటిక్స్ని గమనించినట్లయితే ఇక్కడ మ్యాథమెటిక్స్ హ్యూరిస్టిక్ మెథడ్, అన్వేషణ పద్ధతి, laboratory method, inductive method, deductive method, analytic method, synthetic method, project method and problem solving methods. ఈ మెథడ్స్ ఏవైతే ఉంటాయో ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 8 రకాల బోధనా పద్ధతులు గణితంలో చాలా ఇంపార్టెంట్. అంటే ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి. ఈ 8 రకాల బోధనా పద్ధతులు ఏవైతే ఉంటాయో ఇవి చాలా కీలకం. ఎగ్జామినేషన్లో ఈ 8 రకాల బోధనా పద్ధతుల నుంచి 4 రకాల బిట్లు, 4 బిట్లు మీకు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా పడతాయి. అవి కూడా ఇండైరెక్ట్గా పడతాయి. మీరందరూ అనుకుంటారు చదువుకుంటే ఇది వస్తుందని అనుకుంటారు, కానీ బోధనా పద్ధతులలో ఇండైరెక్ట్గా అడగడానికి అవకాశం ఎక్కువగా ఉంది, స్కోప్ ఎక్కువగా ఉందని మీరందరూ కూడా గమనించాలి మిత్రులారా. ఎట్ the same time భౌతిక శాస్త్ర బోధనా పద్ధతులలో మైక్రో టీచింగ్ ఏంటి, సూక్ష్మ బోధన గురించి అడుగుతున్నాడు. టీమ్ టీచింగ్, బృంద బోధన, lecture method, lecture cum demonstration method, తర్వాత next historical method, heuristic method, project method, laboratory method, problem solving method, scientific method, multimedia approach and teaching learning process. అంటే భౌతిక శాస్త్ర అభ్యసనంలో మల్టీమీడియా అంటే మీరు ఇప్పుడు యూట్యూబ్ ద్వారా వింటున్నారు. ఈ యూట్యూబ్ ద్వారా వినే lesson one of the multimedia approach, అర్థమవుతుందా? It is projector ద్వారా కంప్యూటర్ అసిస్టెడ్ లెర్నింగ్, ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉంటాయి వీటన్నిటిని కూడా మల్టీమీడియా లెర్నింగ్ అని మనం ప్రధానంగా భావిస్తామని గమనించండి మిత్రులారా. సో ఇక్కడ మైక్రో టీచింగ్, బృంద బోధన అంటే సూక్ష్మ బోధన, బృంద బోధన, ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, తర్వాత చారిత్రక పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, శాస్త్రీయ పద్ధతి, ఇవన్నీ కూడా ఈ యొక్క భౌతిక శాస్త్ర బోధనా పద్ధతులలో ఉన్నాయి. వీటి నుంచి కూడా ఇండైరెక్ట్గా ఎక్కువగా బిట్లు అడుగుతాడు. వీటన్నిటిని కూడా గమనించండి మిత్రులారా, ఓకేనా? ఇక తర్వాత నెక్స్ట్ మనం గమనించినట్లయితే planning for effective instruction, 6th unit. దీన్నే unit plan, year plan, lesson plan, ఈ మూడింటిని కలిపి ప్లానింగ్ ఫర్ ఎఫెక్టివ్ ఇన్స్ట్రక్షన్ అంటారు. ఎట్ the same time ఇందులో కూడా ప్లానింగ్ ఫర్ ఎఫెక్టివ్ ఇన్స్ట్రక్షన్, ఇందులో కూడా యూనిట్ ప్లాన్, ఇయర్ ప్లాన్ ఇవన్నీ కూడా ఉంటాయని గమనించండి. సో కాబట్టి ఈ ప్లానింగ్ ఫర్ ఎఫెక్టివ్ ఇన్స్ట్రక్షన్ ఏది unit plan, lesson plan, year plan ఏదైతే ఉంటాయో దీని నుంచి వెళ్ళి మీకు 2 నుంచి 3 బిట్లు రావడానికి అవకాశం ఉంది. చాలా సింపుల్గా ఉంటుంది. వీటిని మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి, అర్థమవుతుందా? ఇక తర్వాత నెక్స్ట్ ఇక ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్, దీన్నే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ 7th unit భౌతిక శాస్త్రంలో అయితే 7th unit, మ్యాథమెటిక్స్లో కూడా 7th unit. Instructional material Edgar Dale cone of experience, Edgar Dale అనుభవాల శంకు అని మనం ప్రధానంగా పిలుస్తాం. సో ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఈ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు ద్వారా మనం దీన్ని నేర్చుకుంటాం. సో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అంటే సైన్స్లో ఉపయోగించే బోధనా ఉపకరణాలు వేరే ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఉపయోగించే బోధనా ఉపకరణాలు ఉంటాయి. సో భౌతిక శాస్త్ర బోధనకు నువ్వేం ఉపయోగిస్తున్నావు, వీటన్నిటిని కూడా మీరు ఇక్కడ చర్చిస్తారు. ఇది కొంచెం మీరు సమాచారం మీకు టెక్స్ట్ బుక్లో లభించకపోవచ్చు. సో దీన్ని ఒక అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుడు మీకు చెప్తే దీని ద్వారా మీరు బిట్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. దీని నుంచి 4 లేదా 5 బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి అంశం, ఎక్కువ బిట్లు రావడానికి అవకాశం ఉన్నటువంటి లెసన్ అని మీరు గమనించాలి. తర్వాత 8th one, evolving strategies for the gifted students and slow learner. ఇది కేవలం మ్యాథమెటిక్స్లో ఉంటుంది. గణితంలో ప్రతిభావంతులు మరియు మందభ్యాసకులైన పిల్లలని ఒక చాప్టర్ ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా 8th unit అనేది కేవలం మ్యాథమెటిక్స్ వాళ్ళకి సంబంధించింది. ఇక తర్వాత ఇక సైన్స్లోనైతే 8th unit ఏమిటంటే సైన్స్ ల్యాబొరేటరీస్, అంటే విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల. So importance of practical work అంటే ప్రాయోగిక పని యొక్క ప్రాముఖ్యత ఏంటి సైన్స్లో అని దీన్ని అడుగుతున్నాడు. Planning of science laboratories, science ల్యాబొరేటరీని ఎట్లా ప్లానింగ్ చేసుకోవాలా, Procurement, care and maintenance of laboratories, equipment, registers అంటే సైన్స్ ల్యాబొరేటరీని ఎట్లా మెయింటైన్ చేయాలా, రిజిస్టర్లు ఎట్లా మెయింటైన్ చేయాలా, అందులో ఒకవేళ సైన్స్ ల్యాబొరేటరీలో రసాయన శాస్త్రం ఉంది, అందులో రకరకాల రసాయన పదార్థాలు ఉంటాయి. పిల్లలందరూ కూడా ల్యాబొరేటరీలోకి పోయి ప్రయోగాలు చేస్తూ ఉంటే వాళ్ళు రకరకాల ప్రమాదాలకు గురైనప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలా, ఇవన్నీ కూడా ఈ యూనిట్లో చర్చిస్తారు. ఇది కూడా కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది, కొంచెం శ్రద్ధ పెడితే దీంట్లో బైక్ బై స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని గమనించండి. తర్వాత టెక్నిక్స్ ఆఫ్ టీచింగ్ మ్యాథమెటిక్స్ అంటే గణితంలో కొన్ని సాంకేతికతలు లేదా టెక్నిక్స్ ఉంటాయి. ఏంటి ఓరల్ వర్క్ అని, రిటర్న్ వర్క్ అని, డ్రిల్లింగ్ అని, అసైన్మెంట్ అని, ప్రాజెక్ట్ వర్క్ అని, స్పీడ్ అండ్ అక్యురసీ. ఇవి కేవలం గణితానికి మాత్రమే సంబంధించినవని మీరందరూ కూడా గమనించండి మిత్రులారా. ఇక తర్వాత ఇందులో గమనించినట్లయితే ఇక 10th unit గమనించినట్లయితే మ్యాథమెటిక్స్ క్లబ్, ఒక రకంగా చెప్పాలంటే నాన్ ఫార్మల్ మ్యాథమెటిక్స్ అంటారు దీన్ని. ఇక్కడ non formal science education, non formal mathematics education అని మనం ప్రధానంగా పిలుస్తాం. So mathematics club, mathematics structure, mathematics order and pattern sequence, వీటిని నేర్చుకుంటే ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి క్లాస్ వింటే బైక్ బై మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time సైన్స్లో కూడా సైన్స్ క్లబ్లు అని, సైన్స్ ఫెయిర్స్ అని, తర్వాత సైన్స్ ఆర్గనైజేషన్స్ అని, వీటన్నిటి యొక్క లాభాలు నష్టాలు, వీటి యొక్క ఉపయోగాల గురించి మీరు నేర్చుకుంటారు. ఇక సైన్స్ని, విజ్ఞాన శాస్త్రం యొక్క బోధనను లేదా విజ్ఞాన శాస్త్ర అభ్యసనాన్ని పెంపొందించడంలో నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ యొక్క పాత్రను గురించి మరియు స్టేటు సైన్స్ ఆర్గనైజేషన్స్ యొక్క పాత్ర గురించి మీరు ఇందులో నేర్చుకుంటారని గమనించండి మిత్రులారా. ఇక ఫైనల్గా 11th unit ఏంటంటే ఎవాల్యూషన్, దీన్నే మూల్యాంకనం అని అంటారు. మూల్యాంకనంలో రకాలు, మూల్యాంకన పద్ధతులు, తర్వాత సాంకేతికతలు, at the same time preparation of standard tools అంటే ప్రామాణికమైన పరీక్షల్ని మనం ఎట్లా ప్రిపేర్ చేస్తాం, వాటి యొక్క మదింపు ఏంటి, తర్వాత వాటి యొక్క విశ్లేషణ ఏంటి, characteristics of a good test, సప్రమాణత, విశ్వసనీయత, లక్ష్యాత్మకత, ఇవన్నీ కూడా ఒక ఉత్తమ పరీక్ష యొక్క లక్షణాన్ని చెప్పుకుంటాం. దీంట్లోకి వెళ్ళి 6 నుంచి 7 బిట్లు సైన్స్లోనైనా సోషల్లోనైనా మీకు 6 నుంచి 7 బిట్లు రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇక్కడ భౌతిక శాస్త్రము మరియు గణిత శాస్త్ర బోధనా పద్ధతులు అనేవి కంపేరిటివ్గా చూసుకుంటే 95% సిలబస్ సేమ్గా ఉంది. ఇండివిజువల్గా చదువుకు సార్ నేను మ్యాథ్స్ అక్కడే ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు వస్తాయి, 40కి 40 వస్తాయి. సైన్స్ మెథడాలజీ ఒక్కడే ప్రిపేర్ అవుతా, మంచిగా ప్రిపేర్ అవ్వండి, 40కి 40 మార్కులు వస్తాయి. మీరు గట్టిగా మీరు దాని మీద టైం స్పెండ్ చేస్తే 10 రోజులలో మీరు మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్ మెథడాలజీని, సైన్స్ వాళ్ళైతే సైన్స్ మెథడాలజీని కంప్లీట్ చేస్తారు. ఇంకా మీకు సిలబస్ డిఎస్సి నోటిఫికేషన్ రాలేదని బాధపడకండి, ఎప్పటి నుంచో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎగ్జామినేషన్లో మీరు సూపర్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఎట్ the same time మీ మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నా. Thank you అనడం.